హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజైతే నేను మనందరి ఫేవరెట్ ఫుడ్ అయిన మటన్ తలకాయ ఎలా చేశాను ఏంటి అనేది తెలుసుకోవడానికి ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇకపోతే వీడియోలోకి వెళ్తే మన దగ్గర ఉన్న మసాలా సామాన్లు ఏవైతే ఉన్నాయో అవి కొంచెం కొంచెం చొప్పున తీసుకొని అందులో కొంచెం ధనియాలు వేసుకొని దోరగా వేపుకోవాలి. మరీ ఎక్కువగా కాకుండా దోరగా లైట్గా వేపుకోవాలి. ఇదే మనం మటన్ కర్రీలోకి వాడిన మసాలా అండి. ఇవి దోరగా వేగినాకైతే వీటిని చిన్న మిక్సీ జార్లోకి వేసుకొని ఇందులో పొట్టు వలిచిన వెల్లుల్లి రెమ్మలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత అయితే ఇంకా మటన్ కర్రీకి ఆనియన్ తీసుకొని వీటిని అయితే గుండగా కట్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ తలకాయ మాంసం అనేది కుక్కర్లో వండుకుంటున్నానండి. నార్మల్గా వండుకోవాలన్నా వండుకోవచ్చు. నేనైతే ఇక్కడ కుక్కర్ యూజ్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే కుక్కర్లో సరిపడా ఆయిల్ వేసి అందులో బిర్యానీ లీవ్స్ అలాగే కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు అనేవి నేను పేస్ట్ చేసుకుని వేసుకున్నానండి. ఇవి ఎర్రగా వేగినంత వరకు బాగా వేపుకోవాలి. ఉల్లిపాయల పేస్ట్ అనేది పచ్చి వాసన పోయే వరకు చూడండి, మనకి వీడియోలో కనిపిస్తున్నట్టు ఆయిల్ అనేది పైకి తేలినంత వరకు అయితే వేపుకోవాలి. ఇప్పుడైతే ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే 4 నుంచి 5 పచ్చిమిరపకాయ ముక్కలు, కొంచెం కరివేపాకు వేసుకొని అయితే మరలా ఇది బాగా వేపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఇంకా పచ్చి వాసన పోయి ఆయిల్ అనేది పైకి తేలినంత వరకు అయితే బాగా వేపుకోవాలి. తర్వాత అయితే ఇందులోకి చూడండి, ఆయిల్ అనేది ఈ విధంగా పైకి తేలుతుంది కదా. ఈ టైంలో అయితే మనం 2 నుంచి 3 టమాటా ముక్కలు అనేవి గుండగా కట్ చేసుకుని అయితే వేసుకొని మరలా కలుపుకోవాలి. ఈ టమాటా ముక్కలు అనేవి బాగా వేగిపోయిన తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్స్ పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు, అలాగే 2 టేబుల్ స్పూన్స్ కారం వేసుకొని అయితే ఇంకా కలుపుకోవాలి. వీటిని ఒకసారి బాగా కలుపుకొని అయితే మూత పెట్టి మగ్గనివ్వాలండి. 2-3 నిమిషాలు అయితే ఈ విధంగా అయిన తర్వాత అయ్యే వరకు అయితే మూత పెట్టుకొని అయితే ఉండాలి. చూడండి ఈ విధంగా. ఇప్పుడైతే మనం తలకాయ అనేది బాగా కాల్చి క్లీన్ చేసుకొని కట్ చేసుకొని తెచ్చుకుంటాం కదా, దీన్ని అయితే మళ్ళీ మనం ఇంటికి వచ్చాకైతే పసుపు సాల్ట్ వేసి అయితే ముక్కలను బాగా క్లీన్ చేసుకోవాలి. లేదంటే మనకు ఆ స్మెల్ అనేది ఉండిపోతుంది. సో నేనైతే నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఇది వేగిన తర్వాత అయితే ఈ ముక్కల్ని ఈ గ్రేవీలో వేసుకోవాలి.
మొత్తం ముక్కలన్నీ ఇందులో వేసైతే మొత్తం అంతా ఒకసారి అయితే కలుపుకోవాలండి. ఈ గ్రేవీ అంతా కూడా ఈ ముక్కలకి పట్టే విధంగా కలుపుకొని అయితే ఇంకా మూత పెట్టి 10 నిమిషాల వరకు మగ్గనివ్వాలి. ఇంకా పచ్చి వాసన పోయే వరకు బాగా మగ్గనివ్వాలి. మొత్తం ముక్కలన్నిటికీ ఈ గ్రేవీ అయితే పట్టే విధంగా చూడండి, నేను వీడియోలో చూపించిన విధంగా మొత్తం పట్టి పచ్చి వాసన పోయే వరకు ఒక 10 నిమిషాల పాటు అయితే మూత పెట్టుకోవాలి. తర్వాత అయితే ఇందులోకి సరిపడా వాటర్ అనేది వేసుకోవాలి. నేనైతే గ్రేవీ ఎక్కువగా ఉండడం కోసం కొంచెం వాటర్ అయితే ఎక్కువగానే వేసుకున్నాను. మనకి తలకాయ మాంసంకి అనేది గ్రేవీ అనేది ఎక్కువగా ఉండేటట్టు చూసుకోవాలండి. సో నేనైతే వాటర్ అనేది కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను. బాగా అన్నీ కలిసే విధంగా కలుపుకొని అయితే మూత పెట్టుకోవాలి. మూత పెట్టయితే ఇంకా తలకాయ మాంసం అనేది కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి ఒక 6 విజిల్స్ వచ్చే వరకు అయితే మూత పెట్టుకొని అయితే ఉడికించుకోవాలి. 6 విజిల్స్ వచ్చే వరకు నేనైతే ఉడికించుకున్నాను. ఇంకా తర్వాత అయితే స్టవ్ ఆఫ్ చేసి విజిల్ అనేది పూర్తిగా ఆవిరైపోయినంత వరకు అయితే తీసైతే ఓపెన్ చేసుకోవాలి. లేదంటే విజిల్ అనేది కుక్కర్ అనేది పేలిపోయే ప్రమాదం ఉంటుంది. సో చూడండి, ఆయిల్ అనేది పైకి ఎలా తేలిందో. ఇక్కడితో ఈ కర్రీ అయితే కంప్లీట్ అవ్వలేదండి. మరలా స్టవ్ ఆన్ చేసుకుని అయితే ఒక 10 నిమిషాలు మరలా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా అనేది యాడ్ చేసుకోవాలి. ఒక 10 నిమిషాల తర్వాత ఉప్పు కారం అన్నీ సరిపోయా లేదో చూసుకోవాలండి. అన్నీ సరిపోయి అని అనుకుంటే ఒక 10 నిమిషాల తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేయడమే. దీన్నైతే మనం ఆ రైస్లోకి లేదంటే చపాతీలోకైనా లేదంటే రాగి సంకట్లోకైనా తింటే మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది. మర్చిపోయాను, లాస్ట్లో కొత్తిమీర వేసుకోవడం మర్చిపోకండి. ఇదైతే ఈ కర్రీకి మంచి టేస్ట్ని ఇస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.